వరాలు జల్లు కురిపించే వసంత నవరాత్రుల పూజా విధానం. చైత్రమాసం మొదటి రోజు అనగా ఉగాది రోజు నుండి మొదలయ్యే ఈ 9 రోజులను కూడా వసంత నవరాత్రులు అని అంటారు, లేదా చైత్ర నవరాత్రులు అని అంటారు. మరి ఈ 2024 సంవత్సరంలో ఈ చైత్ర నవరాత్రులు ఏ తేదీన మొదలై ఏ తేదీన ముగుస్తున్నాయి? అలాగే జాబ్ చేసేవాళ్ళు, కలిశం అఖండ దీపం లేకుండా ఆనవాయితీ లేని వాళ్ళు సులువైన పద్ధతిలో చైత్ర నవరాత్రులలో లలితాదేవిని ఈ 9 రోజులు అనగా నవరాత్రి పూజా విధానంలో ఎలా పూజ చేయాలి? ఒకవేళ 9 రోజులు కూడా పూజ చేయడం కుదరకపోతే ఏ ఏ రోజుల్లో పూజ చేయవచ్చు? ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో మీకున్నటువంటి అతి పెద్ద కష్టాన్ని అమ్మవారి ముందు ఉంచండి. ఒక పేపర్ రూపంలో అమ్మవారి ముందు ఉంచి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో లలితాదేవిని ఈ లలితా నవరాత్రులలో చక్కగా ఆరాధన చేయండి. కొండంత ధైర్యాన్ని ఇచ్చి ఆ కష్టం నుంచి అమ్మవారు బయటపడేస్తుందని ఒక నమ్మకంతో పూజ చేయండి. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట ఉన్న కష్టం తొలగి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీరు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉగాదితో మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అలాగే ఋతువులలో తొలి ఋతువు కూడా మొదలవుతుంది, అదే వసంత ఋతువు. మరి ఈ వసంత ఋతువుల్లో జరిగే నవరాత్రులని వసంత నవరాత్రులు అని అంటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా దెబ్బ తగిలినా ఒక చిన్న కష్టం వచ్చినా కూడా అమ్మ అని పిలుస్తాం. ఎందుకు అంటే ఆ బాధ అమ్మ తీర్చుతుంది అని ఒక నమ్మకంతో. కాబట్టి మీకు వచ్చినటువంటి కష్టాన్ని అమ్మవారి ముందు ఉంచండి. తప్పకుండా ఆ కష్టాల నుంచి అమ్మవారే బయటపడేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి. మరి వసంత నవరాత్రులు ఈ 9 రోజులు కూడా అమ్మవారిని సపరేట్గా పీఠం పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. తూర్పు ఈశాన్యానికి మూలగా చక్కగా ఆ ప్రదేశంలో ఆవు పేడతో కానీ పసుపుతో కానీ అలికి ముగ్గులు పెట్టి ఒక పీటని ఏర్పరిచి పీటకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేసి ఒక తెల్లటి వస్త్రం కానీ లేదా పసుపు ఎరుపు ఉన్నటువంటి రంగు గల వస్త్రాలు పరవండి. ఆ తర్వాత ఆ వస్త్రం పైన లలితాదేవి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఉంచండి. చక్కగా చిత్రపటానికి కూడా గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేయండి. నిండుగా అమ్మవారిని అలంకరణ చేయడానికి ప్రయత్నించండి. ఉన్నంతలోనే మనం అమ్మవారికి చక్కగా అలంకరణ చేసుకోవటం, నిండుగా పూజ చేసుకోవటం, భక్తి శ్రద్ధలతో అమ్మను ఆరాధన చేయటం ఒక్కటే మనం చేయగలిగినటువంటి ఒకే ఒక పని. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ పువ్వులు మా పెరట్లో పూచినవేనండి. చక్కగా తెలుపు ఇంకా పింక్ రంగులో ఉన్నటువంటి ఈ పువ్వులను అత్తయ్య గారు చక్కగా మాలగా అల్లారు. చాలా అందంగా ఉంది కదూ. ఆ మాలను లలితాదేవి అమ్మవారికి అలంకరణ చేశాను. ఇక తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి శక్తి స్వరూపమైనటువంటి ఏ అమ్మవారి విగ్రహం ఉన్నా సరే పూజలు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ దగ్గర ఏ విగ్రహం లేకపోయినా సరే పసుపు ముద్దగా తయారు చేసుకోండి. పసుపు ముద్దను తయారు చేసుకుని పూజలు పెట్టుకోండి. కుంకుమ పెట్టండి. చక్కగా పసుపు ముద్దకే లలితాదేవి అమ్మవారు వచ్చి మీ ఇంట్లో కూర్చున్నట్లుగా, అంటే ఆసనం ఏర్పరచుకుని ఉన్నట్లుగా భావిస్తూ ఆ పసుపు ముద్దకు కానీ లేదా ఆ విగ్రహానికి పూజ చేయండి. లేదా అమ్మవారి చిత్రపటానికి కూడా పూజ చేయవచ్చు. చాలా తేలికగా జాబ్ చేసేవాళ్ళు కూడా అమ్మను ఆరాధన ఎలా చేయాలనే విషయాన్ని మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
అపారమైన శక్తి కలిగినటువంటి వసంత నవరాత్రి పూజా విధానం మనకి ఈ 2024 సంవత్సరంలో ఏప్రిల్లో మంగళవారం 9వ తారీఖు అనగా ఉగాది నుండి ప్రారంభమవుతుంది. చైత్రశుద్ధ పాడ్యం నుంచి మొదలైనటువంటి వసంత నవరాత్రులు మరలా వచ్చే గురువారం అనగా 17వ తారీఖు శ్రీరామనవమి కదండి. ఆ మరుసటి రోజు 18వ తారీఖు గురువారం నాడు చైత్రశుద్ధ దశమితో మనకి ఈ చైత్రశుద్ధ నవరాత్రులు అనేవి ముగుస్తాయి. మీకు ఈరోజు పూజా విధానంలో కలిశం,అఖండ దీపం లేకుండా, ఆనవాయితీతో పని లేకుండా చక్కగా అమ్మవారిని, లలితాదేవి అమ్మవారిని ఎవరైనా సరే పూజ అనేది చేసుకోవచ్చండి. మరి ఆ పూజ తేలికగా అమ్మను ఏ విధంగా ఆరాధన చేయవచ్చు, అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఏ విధంగా అమ్మను ఆరాధన చేయాలన్న విషయాలన్నింటిని గురించి మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. ఈ 9 రోజుల్లో కూడా ఉదయం వేళ, సాయంత్రం వేళ దీపారాధన చేయవలసి ఉంటుంది. ఇక అలాగే ఆవునైతే దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది నేను 11 దీపాలలో ఈరోజు దీపారాధన చేస్తున్నానండి. ఆ దీపపు కాంతుల్లో లలితాదేవి అమ్మవారిని చూస్తున్నప్పుడు వచ్చేటటువంటి ఏదైతే ఒక భావన ఉందో చూసారో, అది మాటల్లో చెప్పలేనిది. అదంతా కూడా మీరు చూసి తరించవలసిందే తప్ప ఆ సంఘటనకి భావన అనేది ఏమీ లేదు. ఇక అలా ఇక్కడ మీరు చూస్తుంది కమల దీపాలండి. ఇవి మట్టివే, మట్టి కమల దీపాలన్నమాట. ఇత్తడివి కొనే స్తోమత లేక మట్టి దీపాలలో నేను దీపారాధన చేస్తున్నాను. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఏమిటి అంటే, ఉన్నంతలోనే అమ్మను ఆరాధన చేయండి. నాకు కూడా అమ్మవారికి ఎప్పటి నుంచో ఇలా కమల దీపాలు, ఇత్తడి దీపాలు కొనాలనేది కోరికండి. జత కమల దీపాలు 800 రూపాయలు చెప్పారు. అంత డబ్బు పెట్టుకునే స్తోమత లేక మీరు చూసినట్లయితే నా పూజా విధానంలో వెండి కుందులు అలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి మట్టి ప్రమిదల్లోనే అమ్మను ఆరాధన చేస్తున్నాను. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే అమ్మ మనకి కరుణించదా అంటే అలాంటిది ఏమీ లేదండి. అమ్మకు అంతా తెలుసు, ఇచ్చింది అమ్మే. అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలే కానీ వచ్చే ఏడాది ఇంతకంటే ఎక్కువగా అమ్మను ఆరాధన చేయాలని కోరుకుంటూ ఉంటాను. కాబట్టి లాస్ట్ ఇయర్ ఇంకొంచెం తక్కువగానే చేసుకుని ఉంటాను. ఈ ఇయర్ అయితే ఇంకా కమల దీపాలు దొరికాయి. నిండుగా అమ్మను ఆరాధన చేయడానికి ఇంతటి భాగ్యాన్ని అమ్మ కలిగించింది అనుకుంటాను. ఇదంతా మీ అందరికీ నేను చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకు అంటే మనలో చాలామంది ఒకే రకంగా ఆలోచించాలి అని అనుకోరు కదా. ఎవరి ఆలోచన వారికి ఉంటుంది. అందుకని నా ఆలోచన ప్రకారంగా ఎలా ఉంటుందంటే, అమ్మను నిండుగా మనం అలంకరణ చేసి పూజ చేసుకుంటే మనసు తృప్తిగా ఉంటుంది అనిపిస్తుంది. అందుకని కొంచెం అలంకరణ అది చేస్తూ ఉంటాను. మీరు గమనించినట్లయితే పూజలో ఎక్కువగా పువ్వులు కూడా పెట్టలేదు నేను. ఈరోజు పూజా విధానంలో స్పెషల్గా చెప్పవలసింది ఏమిటి అంటే, మీరు అమ్మవారి పక్కన చెక్కపీటలా కనిపిస్తున్నాయి కదండి, అవి నేను నా చేతులతో స్వయంగా తయారు చేశాను. వాటిని అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకున్నాను. అంతేనండి. మనకి అమ్మకు అలంకరణ చేయాలని ఉద్దేశం ఉండాలే కానీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా అలంకరణ చేసి పూజలో పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తున్న మట్టి కమల దీపాలు కూడా 50 రూపాయలకి అర డజన్ ఇచ్చారండి. మామూలుగా అయితే ప్రమిది 10 రూపాయలు చెప్పారు, అలాగే అర డజన్ ఇచ్చారనమాట. ఇంకా అలాగే తెచ్చుకున్నాను. అలాగే అమ్మవారికి కమల దీపాల్లో ఎక్కువగా నేను దీపాలు వెలిగించాలని కోరిక కూడా ఈ విధంగా తీరిందని అనుకుంటున్నాను. ఎప్పటికైనా సరే అమ్మవారికి నేను కమల పుష్పాలు ఎక్కువగా పూజలో పెట్టి పూజ చేయాలని నా కోరిక అండి. చాలా ఇష్టం. కమల పుష్పం అంటే మాత్రం నాకు ఎంత ఇష్టమో చెప్పలేను, అంత ఇష్టం. అయితే అమ్మవారికి పూజలు ఎక్కువగా కమలం పువ్వులు పెట్టి కమల పుష్పాలతో అష్టోత్తరం చేయాలని, 108 కమల పుష్పాలు అమ్మవారికి నేను సమర్పించాలని అనుకుంటూ ఉంటాను. అటువంటి యొక్క భాగ్యం అమ్మవారు నాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా సరే అమ్మవారికి ఈ దీపం పెట్టాలి, ఈ పువ్వుతో పూజ చేయాలని ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికగా ఉంటుంది కదా. మరి మీ యొక్క కోరిక ఏంటి అనే విషయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మా అందరితో షేర్ చేసుకోండి. ఒక్కొక్క దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు ఆ దీపపు కాంతుల్లో అమ్మవారి ముఖం చాలా చక్కగా వెలుగుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా దీపపు కాంతుల్లోనే అమ్మవారిని చూడాలని కోరుకుంటూ ఉంటాను. ఎప్పుడు నేను దీపాలు వెలిగించిన తర్వాత లైట్ తీసేస్తానండి. లైట్ తీసేసిన తర్వాత ఆ దీపపు కాంతుల్లో అమ్మవారిని చూసి మురిసిపోతూ ఉంటాను. ఇది నా మనసులో కలిగినటువంటి ఒక భావన. మీ అందరికి కూడా చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. ఇప్పుడు ఈ క్షణం అమ్మవారిని చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది ఆ విషయాన్ని కూడా చిన్న కమెంట్ ద్వారా మా అందరికీ తెలియచేయండి. దీపాలు వెలిగించిన తర్వాత ముందుగా గణపతి ఆరాధన చేసి ఆ తర్వాత లలితాదేవి అమ్మవారి ముందు లలిత సహస్రనామం చదవటం లేదా లలిత సహస్రనామం రాయడం లాంటివి చేస్తూ ఉండాలి. అంటే మనం శ్రీరామ అని చెప్పి రామకోటి ఎలా అయితే రాస్తామో అలాగే లలిత సహస్రనామం రాయడానికి కూడా ఇప్పుడు పుస్తకాలు అనేవి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఈరోజు పూజా విధానంలోనే రాయడానికి లలిత సహస్రనామ పుస్తకం కూడా చూపిస్తాను. అలాగే ఈ 9 రోజుల్లో కూడా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మనం ఆరాధన చేయవచ్చు. ముందు రోజున అంటే మొదటి రోజుగా అఖండ సౌభాగ్యం కోసం అమ్మవారిని పసుపు కొమ్ములతో మీరు అష్టోత్తరం అయితే చదవచ్చు. అంటే లలిత అష్టోత్తరం, లలితా చాలీసా ఇవన్నీ కూడా చదవచ్చు. ఇలా చదివిన తర్వాత ఒకసారి లలిత సహస్రనామ పుస్తకం రాయడానికి ప్రయత్నించండి. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శ్రీ లలిత సహస్రనామ లేఖ మహాయజ్ఞము. మీకు ఎక్కడ దొరుకుతుంది పుస్తకం కూడా చెప్పాను. మీకు ఆన్లైన్ అవైలబుల్గా ఉంటుంది. చక్కగా మనం ఆర్డర్ చేసి తెప్పించుకున్నట్లయితే 5 రోజుల్లో ఇంటికి వస్తుంది. రాయడానికి లలిత సహస్రనామ పుస్తకం యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతానండి. వారి ఫోన్ నెంబర్స్ అలాగే వారి వెబ్సైట్ అవన్నీ కూడా లింక్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు వీలైతే ఈ పుస్తకాన్ని తెప్పించడానికి ప్రయత్నించండి. పుస్తకం యొక్క ధర ఎంతో తెలుసా? 20 రూపాయలండి, అంతే. వారు ఒక సేవగా వీళ్ళందరూ కూడా పంచుతున్నారనమాట. ఇలా 9 రోజులు కూడా అమ్మను పూజించేటప్పుడు ఇంటికి ముత్తైదులు వచ్చినప్పుడు కూడా ఇలా పుస్తకాలు కూడా పంచవచ్చు. అలాగే ఇంట్లో కూడా లలిత సహస్రనామ పుస్తకం మీరు రాయటం లేదా ఎవరైనా రాయడానికి కూడా పుస్తకాలు అనేవి ఇవ్వవచ్చు. ఇలా ఎవరైనా చేయవచ్చండి. మీ మనసులో ఉన్న సంకల్పం అనొచ్చు, కష్టం అనొచ్చు, బాధ అనొచ్చు, అమ్మవారు తీరుస్తుందని ఒక నమ్మకంతో ఒక వైట్ పేపర్ అయితే తీసుకున్నాను. ఓం అని పెట్టాను, శ్రీమాత్రే నమః అని రాసుకున్నాను. ఇలా రాసిన తర్వాత నా మనసులో ఉన్న కష్టం, బాధ అంతా కూడా ఒక సంకల్పం రూపంలో అమ్మవారి ముందు ఉంచాను. నా కష్టాన్ని తీర్చి తల్లి, 9 రోజులు నీకు పూజ చేస్తాను ఒక సంకల్పం చేసుకున్నాను. రాసిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరణ చేశాను. అమ్మవారి ముందు మడత పెట్టి ఓం అని రాసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అక్షంతలు వేసి నమస్కారం చేసుకున్నాను. ఇలా 9 రోజులు కూడా అమ్మవారి పాదాల దగ్గరే ఈ పేపర్ని అయితే ఉంచాలండి. ఇక ఆ తర్వాత దక్షిణ సమేతంగా మీరు ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఈ పేపరు అలాగే దక్షిణ సమేతంగా ఉండిలో వేసేవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన మనసులో ఉన్న కోరిక తీరుతుందా అంటే ఇదంతా పూర్తిగా భక్తి ఇంకా నమ్మకం మీద ఆధారపడి ఉంటుందండి. కాబట్టి ఏ పని అయినా సరే అనుమానంతో చేయవద్దు, నమ్మకంతో చేయండి. తప్పనిసరిగా ఆ పనిలో మీరు సక్సెస్ అవుతారు. ఇక ఇప్పుడైతే అమ్మవారి ముందు సంకల్పం పెట్టాను కదండి. సంకల్పం పెట్టిన తర్వాత పసుపు కొమ్ములతో లలిత అష్టోత్తరం, లలిత చాలీసా చదువుతున్నాను. ఇలా ప్రతిరోజు కూడా పసుపు కొమ్ములతో, లక్ష్మీ గవలతో, తామర గింజలతో, చిట్టి గాజులు, 1 రూపీ కాయిన్స్, వెండి పువ్వులతోటి ప్రతిరోజు కూడా ఒక్కొక్క అష్టోత్తరం అయితే చదవలసి ఉంటుంది. ఏ పువ్వులతో పూజ చేయాలంటే ఎర్రటి పువ్వులతో పూజ చేయండి. ఎర్రటి మందారాలు కానీ ఎర్రటి గులాబీలు, మీకు కుదిరినట్లయితే ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఈ 9 రోజులు కూడా నాన్ వెజ్ అది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, ఎవరిని తిట్టకూడదు, ఎవరితో కూడా గొడవలు అది పడకూడదండి. భార్యాభర్తలు కూడా గొడవలు పడకూడదు, పిల్లల్ని తిట్టకూడదు, ఇల్లుని ప్రశాంతంగా ఉంచాలి, ఇంటిని ఎప్పుడు కూడా శుచిగా శుభ్రతగా ఉంచాలి. ఒకవేళ మాకు కలిశం అఖండ దీపం లేకపోయినా సరే ఇలా సపరేట్గా పీఠం పెట్టి 9 రోజులు పూజ చేయడం కుదరదు అనుకున్నవారు మీరు దేవుని మందిరంలో పూజ చేసుకోండి. అలాగే 9 రోజులు కూడా పూజ చేయడం కుదరదు అనుకున్నవారు తొలి 3 రోజులు లేదా మధ్య 3 రోజులు లేదా చివరి 3 రోజులైనా సరే అమ్మను ఆరాధన చేయవచ్చు. లేదా ఈ 9 రోజుల్లో ఒక్కరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు చైత్రశుద్ధ పంచమి శనివారం 13వ తారీఖు వచ్చిందండి. ఆ రోజు చాలా విశేషంగా అమ్మవారికి పూజలు అవి చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా సరే 9 రోజులు పూజ చేయడం కుదరని వారు శనివారం పంచమి వేళ అమ్మను ఆరాధన చేయండి. నేనైతే ఈ 9 రోజులకు కూడా అమ్మవారి దగ్గర నాకు శక్తి కొలది జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ అలాగే దక్షిణ సమేతంగా అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నాను. ఇలా ప్రతిరోజు కూడా రవికెల గుడ్డ లేదా చీర మీ శక్తి కొలది ప్రతిరోజు కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఎందుకంటే 9 రోజుల్లో కూడా అమ్మవారు మనకి ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తారండి. అందుకుగాను అమ్మవారికి ప్రతిరోజు కూడా ఇలా చీర, రవికెల గుడ్డ ఏదైనా సరే సమర్పించవచ్చు, లేదా తాంబూలమైనా పెట్టవచ్చు. ప్రతిరోజు కూడా పూజలో తాంబూలం పెట్టవలసి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ 9 రోజులు ఉదయాన్నే తలస్నానం చేయడం, ఇల్లుని శుచి శుభ్రతగా ఉంచడం, ఇంటి సింహద్వారానికి పసుపు కుంకుమ బొట్లతో అలంకరణ చేయడం, అలాగే నిత్య దీపారాధనగా అమ్మవారికి దీపం పెట్టుకొని లలిత సహస్రనామం చదువుకోవటం. ఒకవేళ మీకు లలిత సహస్రనామం చదవడం రాలేదనుకోండి, చక్కగా వినవచ్చు, లేదా టీవీలో ఆన్ చేసుకుని వినండి. ఒకవేళ మీకు ఉదయం చదవడం కుదరకపోతే సాయంత్రం వేళ వరకు చదవచ్చు. ప్రతిరోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసిన నైవేద్యం పెట్టండి, లేదా పాలలో తేనె వేసి పెట్టండి, లేదా తమలపాకు పైన తేనె వేసి అమ్మవారికి చూపించండి. తాంబూలం పెట్టడానికి ప్రయత్నించండి. ఏదైనా సరే మన శక్తి కొలది అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉండాలండి. కాబట్టి ఆర్భాటం లేకుండా అమ్మను ఆరాధన చేయడానికి మనం మనస్ఫూర్తిగా అమ్మను పూజించడం కోసమే మీరు ఎప్పుడు ప్రయత్నించండి. కాబట్టి లేని వాటి కోసం పాకులాడకుండా ఉన్న వాటితోనే అమ్మను ఆరాధన చేయండి.
ఇక దీపధూప నైవేద్యాలని సమర్పించిన తర్వాత ఇక్కడ చామరం చూశారు కదండి. ఈ చామరం ప్రతిరోజు కూడా అమ్మకు చక్కగా చామరంతో వీస్తున్నట్లుగా భావిస్తూ అమ్మవారికి చామరం అనేది విసురుతూ ఉండాలి. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా సరే పూజాపీఠాన్ని ఏర్పరిచిన తర్వాత భగవంతుడు వచ్చి ఆ పూజలో ఉన్నారు అని నమ్మకంగా ఉండాలి. కాబట్టి శక్తి ఆరాధన చేసేటప్పుడు కూడా ఈ లలిత నవరాత్రులలో 9 రోజులు కూడా అమ్మవారు వచ్చి పూజలో కూర్చున్నారని ఒక భావనతో అమ్మకే పూజ చేస్తున్నామని నమ్మకంతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. కలిశం,అఖండ దీపం ఆనవాయితీ ఉన్నవారు ఉగాది రోజున ఈ 9 నవరాత్రులు మొదలు పెడదాం అనుకున్న వారు ఎవరైనా సరే ఉగాది రోజున ఉదయం 3:30 నుంచి 5:30 సమయంలో అంటే బ్రహ్మ ముహూర్తంలో అఖండ దీపం కలిశాన్ని పెట్టి అమ్మను ఆరాధన చేయడానికి పూజ అయితే మొదలు పెట్టవలసి ఉంటుంది. అలాగే ఈ 9 రోజులు పూజ అయిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలనే విషయాన్ని మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. లలితా నవరాత్రుల పూజా విధానం ఆడవారు మగవారు ఎవరైనా సరే చేయవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మను ఆరాధించడానికి ప్రయత్నించండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా.